మొక్కపోడాడు ఆడే కానా నీకు?
కసిరోడు కాదు పోసి తెడ్డు చేపిద్దామని లొల్లింటికి పోతే, తెడ్డు చేపిద్దామని అట్లొల్లింటికి పోతే,
రెండు రేపిద్దామని ఇంటికి పోతే
కట్టె దుమ్ము వారి కట్టె దుమ్ము వారి కొప్పు చుట్టింది పోషాలు, కట్టె దుమ్ము వారి కొప్పు చుట్టింది పోషాలు, దీనికే అనుమానమా పోషాలు,
నీకే అనుమానమా ఓ కోశాలు,
దీనికే అనుమానమా పోషాలు.
నీకే అనుమానమా ఓ కోశాలు.
ఇగో గట్ల కాదని పోసి బావా, మొన్న భీమయ్య బాబాల ఇంటికాడ నుంచి తెచ్చిన దుడ్డు తీసుకపోయి మన దొడ్డి అవతల పెడితే
ఆ ఆ ఆ నాకే రకటరా.
దొడ్డి అవతల పెడితే ఇక అది అట్నే పోబట్టి ఆనకెండ గడి మళ్ళీ పుసుబట్ట కానీ అద్దోళ్ళ లచ్చన్న సారోళ్ళ ఇంటికి వచ్చి
ఆ ఆ ఆ మరి ఆ దుడ్డు బయటనే పెట్టినావా? దుడ్డు దాడితే మీద మోసుకొచ్చి వెళ్ళిపోతుందని దుడ్డు కోసం ఆగినావు కదా.
ఆ ఊరవతల ఇంటికా?
ఆ
ఇక ఆ లచ్చన్న సారోళ్ళ ఇంటికి పోయినా.
ఆ
లచ్చన్న సారోళ్ళ ఇంటికి పోతే ఆయన అబ్బా చెల్లె అబ్బా చెల్లె, ఇగో అట్లా కాదు కానీ ఒక్క మా సాగిరా నాకు పెయ్యంత నొప్పి అన్నాడు.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఒళ్ళు నొప్పి. ఆ
పెయ్యంత నొప్పి అన్నాడు.
ఆ
చూసిన కంటే మనవాడు గీ రకంగా అంటే ఇగో పుసుకని ఎవరు మనకేమెరక గంగలో నామాసే కదా,
ఆ ఆ ఆ
ఇక నువ్వు పోయిపోయా సాతగానుడికి అయ్యాల నువ్వు.
ఆ
ఏం చెప్తాం సాత కాదని అప్పుడు నాకు ఎరకనా.
ఏదో సంబంధం. ఆ
పెత్రవాసకి ఇచ్చినా కానీ తీరవాస వచ్చినా కానీ ఇస్తలేడు ముండకొడుకు.
ఆ
గట్నే గట్నే అమాస అని అన్నాడు బాబు, అమాసనే చెప్పిండు. కానీ ఇక ఇట్లయితే లాభం లేదని నిన్న పోయినా నిన్న పోయినా మళ్ళా రాపో అని అన్నాడు.
ఆ ఆ ఆ
ఇలా
అట్టప్పుడే చేయడానికి అమాస అడ్డం వచ్చిందా?
ఇవాళ పొద్దుగాల పోయినా, పొద్దుగాల పాపలమ్మి పోదామని చెప్పి వంగ ఇంకా మూడే పాపిలెట్లు ఉన్నాయి కదా, మూడు పాపిలెట్లు అటనక పోంగ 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 మనిషి డాక్టర్కి ఇచ్చిపోవచ్చు.
ఆ ఆ ఆ ఆ
మనిషి డాక్టర్ అయితే పాపిలెట్లు
ఏ సూర్యుడు మంచిగా ఎత్తాడానా?
ఇక పాపిలెట్లకి ఎత్తారు పాపలకి ఎత్తారు నాకేమరక బాబు, అవన్నీ నేను పట్టించుకోను.
ఆ ఆ
కానీ ఇక అటు ఇటనా ఫోన్
ఏ వాళ్ళని పట్టించుకోవు నన్ను పట్టించుకోవు. ఇక
ఓ నిన్ను పట్టించుకోలేదు ముండ కొడుక, ముప్పై ఏళ్ళు గడిచినాయి ఇంకా నేను పట్టించుకోను.
ఇప్పుడే మంచోడు అంటివా? ఇప్పుడే మంచోడు అంటివా? అయిపోయింది.
ముప్పై ఏళ్ళ ఇరవై ఏళ్ళ పొద్దు నుంచి రోజు చుట్టూ రోక దుడ్డు తిరిగినప్పుడు అటు దింప ఇటు దింప అటు దింప ఇటు దింప పదేళ్ల కింద పుసుక్కని ఇద్దరు పోరాళ్ళు పుట్టింది. ఇప్పుడు వచ్చి నన్ను పట్టించుకోను అని అనబడుతుంది నీ నల్ల ముఖంలో సేపు వాడ. ఇప్పుడు
ఇక దింపి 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 అరిగిపోయినాక అటు దొక్కుతాడు కదా.
ఇగో.
ఆ, ఆ.
అరిగిపోయినాక అంటే ఆ ఇంటానికి కూడా పని చేస్తుంది అట్రా. వెనకడ పెద్దలు వెనకడ పెద్దలు
ఎట్లయినా కానీ పాడుపడ్డ నువ్వు కొత్తగా నువ్వు నువ్వు తెచ్చుంటుంది అవ్వా.
ఆ ఇంటపు లొట్టలు ఇంటి వెనక రాళ్ళ గోడలలో అప్పుడు ఉతకనే పెట్టినారు కొడుక.
ఆ, ఆ, బొడిగరాలు.
ఆ అప్పుడు అబ్బా నీకు బాగా అలవాటు ఉన్నట్టుంది.
ఆ, ఆ,
ఇక
ఆ, ఆ,
ఆయనకి రోళ్ళ సోకి ఎక్కువ ఉన్నట్టుంది ఆయన మీద మనవాడు
ఇక Laxmana chary ఇంటికి పొద్దుగాల పొద్దుగాల వెళ్ళి బాబా, పొద్దుగాల పొద్దుగాల పోతే సాయి లాక్కుంటే గిలాస పట్టుకొని దర్వాజ గిట్ట నిలబడ్డాడు.
ఆ, ఆ, ఆ. అది తక్కువ ఉంటుందిగా.
గిట్ట నిలబడ్డు గిట్ట నిలబడ్డాడు.
ఆ, ఆ,
ఇదేమన్నా యోగాసనాలు ఎత్తని వచ్చు మనం మనకేమెరక ఈనాడు అసలే యోగా బాగా అలవాటు అయిపోయింది అందరికీ అని పోతి.
ఆ.
రోగం.